Preview, preview.
Welcome to D N B news. Suryapet జిల్లా కోదాడ పట్టణం BRS పార్టీ అనుబంధ సంఘమైన బీఆర్టీయూ ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే వేడుకలు స్థానిక బస్టాండ్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. BRS పట్టణ అధ్యక్షుడు, బీఆర్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ నయీం బీఆర్టీయూ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటవ తారీఖు నాడు అమెరికా నడిబొడ్డున చికాగో నగరంలో పని గంటలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ కార్మికులు చేస్తున్న ర్యాలీపై ఆనాటి ప్రభుత్వం పెట్టుబడిదారులతో కుమ్మక్కై నిర్దాక్షిణ్యంగా కార్మికులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపించి రక్తపు టేర్లు పారించారని అన్నారు.
పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖున కరెక్ట్ ఇదే రోజు అమెరికా నడిబొడ్డున చికాగో నగరంలో మరి వేలాది కార్మికులు పని గంటలు పదహారు గంటలు మేము పనిచేయలేము, పని గంటల్ని తగ్గియాలని చెప్పి శాంతియుతంగా నిరసన తెలియజేస్తుంటే అక్కడ ఉన్నటువంటి దోపిడీ పెట్టుబడిదారులు ప్రభుత్వాల్ని కలుపుకొని శ్రమ దోపిడీ చేయకుంటే మేము ఎదగలేము, కార్మికులు ఈ విధంగా రోడ్ల మీదకి వస్తే మేము పరిశ్రమలు నడపలేము, ఏదో విధంగా ఈ కార్మిక ఊరేగింపును ఆఫ్ చేయాలని చెప్పి అక్కడున్న ప్రభుత్వాల్ని అడిగితే ఎలాంటి హెచ్చరిక హెచ్చరిక లేకుండా మరి కాల్పులు జరిపి రక్తపు టైరులు పారించారు. ఆ కార్మికుల అమరత్వాన్ని గుర్తు చేసుకుంటూ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు తమ హక్కుల కోసం ఆ కార్మికుల నెమరేసుకుంటూ మరి అనేక పోరాటాలు చేస్తూ కార్మిక హక్కుల్ని సాధించుకోవటం జరుగుతుంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులు ఈరోజు ఆ కార్మికుల్ని గుర్తు చేసుకొని నివాళులు అర్పిస్తూ ఈ మేడే కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసుకోవటం జరుగుతుంది.